kumbha rashi వారు కష్టాలన్నీ తొలగిపోయి ఇక అన్నీ కూడా మీకు మంచి రోజులే మొదలయ్యాయి. కుజగ్రహం గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. కుజుడు సరైన స్థానంలో ఉంటే ఆ రాశుల వాళ్ళందరికీ కూడా పట్టిందల బంగారం అవుతుంది. మరో 2 రోజుల్లో కుజుడు నక్షత్ర సంచారం చేయబోతున్నాడు. అందువలన ఈ kumbha rashi వారికి కష్టాలన్నీ పోయి పట్టిందల బంగారం అవబోతుందండి. అనుకోని విధంగా లాభాలు కూడా మీకు చేకూరుతాయి. ఊహించిన లాభాలు చేకూరుతాయి. స్థిరాస్తులు, ఆర్థిక లాభాలు, ప్రతి పనిలో విజయం సాధిస్తారు. దీనితో పాటుగా సంపద, శ్రేయస్సు లభిస్తాయి. ఈ సమయంలో మీకు ఒక వ్యక్తి రాకతో నెంబర్ 1గా ఎదగబోతున్నారండి. మరి ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో kumbha rashi వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అలానే అసలు వీరు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ 1 పొజిషన్లోకి వెళతారు, మీరు ఎలా నెంబర్ 1గా వెతుకుతారు, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్తిగా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. kumbha rashi అనేది రాశి చక్రంలోను 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 పాదాలు kumbha rashi పరిధిలోకి వస్తాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. మొదటిగా మనం kumbha rashi వారి గురించి తెలుసుకోవాలి. అయితే kumbha rashi వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఆగస్టు 16 నుంచి రాబోతున్నారండి. వీరు నెంబర్ 1 వెతకడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా సహాయపడబోతున్నారు. kumbha rashi వారికి ఇక మీకు కష్టాలన్నీ పునిష్టాప్ పెట్టినట్టండి. రేపటి రోజున మీ జీవితంలో అద్భుతాలు చూడబోతున్నారు. వీరికి వారి రాక ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి, మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారకులు అవుతారు, kumbha rashi జాతకులు ఆ వ్యక్తి వల్ల ఎలా మహా అదృష్ట జాతకులు మారబోతున్నారు, అలానే మీరు కోరుకున్నవన్నీ కూడా ఈ విధంగా జరిగి తీరుతాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. మొదటిగా మనం kumbha rashi జాతకుల గురించి తెలుసుకోవాలి. చాలా ఎక్కువగా వీరికి జ్ఞాపక శక్తి ఉంటుందండి. ఎందుకంటే వీరికి ఏదైనా ఒక్క విషయం ఒక్కసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు మాత్రం పొల్లుపోకుండా చెప్తూ ఉంటారు. అలానే ఈ రాశి గల వారికి మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారని కూడా చెప్పవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారండి. అంటే ఆ పనిలో వారు చేసే దాంట్లో ఎక్కడ కూడా మనకు స్వార్థం అనేది కనిపించదు.
మంచి కార్యసాధన చేస్తారు కూడా. నిస్వార్థంగా ఆ పని చేసి చూపిస్తారని చెప్పవచ్చు. ఎలాంటి ఆశ లేకుండా పనులన్నీ చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్ష్యం అని చెప్పుకోవచ్చు. తమ ఆలోచన విధులకి ఎవరికి కూడా ఈ కుంభరాశి జాతకులు తెలియనివ్వరండి. చాలా వరకు కూడా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారనమాట. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే వీరు చేసేటువంటి పనులన్నీ ఎవరికి కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వంతోనే ఉంటారు. వీరు చేసే ప్రతి పని గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు కూడా. అలానే కుంభరాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారండి. చాలా సున్నిత అంటే సెన్సిటివ్ మైండ్ అనమాట. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాప్యం చేస్తారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల సాధ్యం కాని పని. అంటే తొందరగా నిర్ణయాలు తీసుకోరండి, చాలా ఆలస్యం చేస్తూ ఉంటారు. ఇలా నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు సమస్యలు కూడా కొని తెచ్చుకుంటారు. కొంత ఆచితూచి వీరు అడుగులు వేస్తూ కూడా జాగ్రత్త నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వారు ఎక్కువగా ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారండి. ఎక్కువగా అనేకంటే ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారని చెప్పవచ్చు. బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారు. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాలు దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయండి. వాటిలో వీరు సబ్సిడ్ అవుతారు కూడా. కానీ కొన్ని పరిస్థితులలో వీరు అంటే కొన్ని క్రమశిక్షణ వల్ల నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆ పని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దామని చెప్పి మొదలు పెట్టినప్పటికీ కూడా ఎన్నో ఆటంకాలు కావచ్చు, లేదా ఈ కుంభరాశి వారు దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల కావచ్చండి. అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు వీరికి ఉండవు. అలాగే ఈ కుంభరాశి జాతకులు ఏ పని చేసినా సరే వీరికి ఆవేశం ఎక్కువండి. ఇతరులు రెచ్చగొడితే చాలు రెచ్చిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుంది. అందువల్లే కొన్ని పనుల్లో మధ్యలో ఆగిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా ఎదురవుతుంది. అందుకే కుంభరాశి వ్యక్తులు కొంచెం కోపాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ రాశి వ్యక్తులకు సాంకేతిక విద్యలలో కానీ వైద్య విద్యలలో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చండి. అలాగే ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయడంలో వీళ్ళు దిట్టులు అని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదండి. కుటుంబానికి సంబంధించిన విషయాల్లో ఈ కుంభరాశి జాతకం చూస్తే కనుక కొన్ని విషయాల్లో వీళ్ళు అటు ఇటుగా ఒడిదుడుకులకి లోనైనా కూడా, అంటే ఎత్తు పొలాలు ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చండి, ఇంట్లో మనస్పర్ధలు కావచ్చు, చాలా కొద్ది సమయంలోనే వాటిని బయటపడుతూ ఉంటారనమాట. అవి సర్దుకునేలాగా చేసుకోగలుగుతారు.
ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు ఏదో ఒక రూపంలో వీళ్ళకి చేతి నిండా ఉంటుంది. అలాగే మీ kumbha rashi జాతకులు ఎవరికైనా సరే ఆపదలో ఉన్నా, ఏదైనా కష్టంలో ఉన్నా సరేనండి, మీరు అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్ కూడా ఈ kumbha rashi జాతకులు కారకులు అవుతారని చెప్పవచ్చు. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యఫలం యొక్క kumbha rashi వారి జీవితంలోకి ఈ ఆగస్టు 16 నుంచి తలరాతను మార్చేటువంటి వ్యక్తి రావడం, ఈ వ్యక్తి రాక వల్ల మీరు తొందరలోనే నెంబర్ 1 ఎదగడంతో పాటుగా నెంబర్ 1 పొజిషన్కి వెళ్తారండి. మీరు జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా ఇక పునఃస్టాప్ పెట్టినట్టే. గత 2-3 సంవత్సరాల నుండి ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలతో బాధపడిపోతూ నలిగిపోతూ ఉన్నారు. ఆ వ్యక్తి రాక వల్ల అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతని వల్ల టోటల్గా మీ జీవితం అంతా కూడా చేంజ్ అవబోతుందండి. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ మంచి కోరే వ్యక్తి, మీ మనసు ఉన్న వ్యక్తినండి. ఆ వ్యక్తి చాలా వరకు అంటే గొప్ప మనసున్నట్టు వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు చాలా వరకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్టి వేసుకుని కూర్చుంటుందండి. అంటే మీకు డబ్బుకు ఏ లోటు రాకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ kumbha rashi వారి జీవితంలోకి ఆగస్టు 16 నుంచి ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీ జీవితం చాలా వరకు కూడా హిమితంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి. అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీస్లో ఉండవచ్చని, లేదా మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా కావచ్చు, ఉద్యోగం వచ్చినట్టు టైంలో కూడా కావచ్చు, లేదంటే మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు అంటే జర్నీస్లో మనకు చాలా మంది కూడా తారసపడుతూ ఉంటారండి. ఒకవేళ కొందరు మీ సన్నిహితులతో మీకు పరిచయం కావచ్చు, మీ స్నేహితుల ద్వారా పరిచయం కావచ్చు. ఎలాగైనా సరే ఒక్కొక్కరు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తారని మనకి ఏదో ఒక రూపంలో ముడిపడి ఉంటుందండి. అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాల వల్ల మనకి ముడిపడుతుందో తెలియదు. కానీ వీళ్ళతో జర్నీ మాత్రం మీకు జీవితాంతం సాగుతూ ఉంటుందండి. ఒక కొత్త వ్యక్తి మీకు పరిచయం కావడం, కొంతమందికి ఇలా ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, లేదా బిజినెస్ పార్ట్నర్ రూపంలో అయినా కావచ్చు, లేదా మీరు ఏదైనా సరే మీ బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తి అయినా కావచ్చండి. ఎలా అయితే మీ ఈ kumbha rashi యొక్క జీవితంలోకి ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే kumbha rashi వారి జీవితంలోకి ఈ వ్యక్తి రావడం జరుగుతుందో అప్పుడే వీరి యొక్క తలరాతను మారబోయేటువంటి అవకాశాలు మొదలవుతాయి. ఇక ఈ రాశి వారు నెంబర్ 1 ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా సపోర్ట్ చేస్తారండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, తోడుగా ఉంటారు కూడా. అనుకోని విధంగా లాభాలు కూడా చేకూరుతాయి. ఊహించని విధంగా మీ జీవితంలో ఉండబోతుంది. మీరు చేసేటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాలు, చాలా విషయాల గురించి వాళ్ళు చెప్తూ ఉంటారు కూడా. వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు దూసుకుని వెళ్ళే విధంగా ఉంటాయి. జీవితం అంటే ఏంటి, వారి యొక్క మాటల వల్ల మీరు తెలుసుకుంటారని చెప్పుకోవచ్చండి. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఈ విధంగా ఇతరులు నొచ్చుకోకుండా మనం మన పనిని పూర్తి చేయించుకోవాలి. ఇలా ప్రతిదీ కూడా ఒక గురువులాగా మీకు బోధిస్తారండి. ఆ వ్యక్తి చక్కగా ఒక గురువులాగా మీకు బోధిస్తారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావం చూపిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అందువల్లనే మీరు చేసేటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారంలో మీరు అద్భుతాలు రాణిస్తారండి. విద్యార్థులకైతే మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైనటువంటి పురో అభివృద్ధి మీకు కనిపిస్తుంది కూడా. ప్రమోషన్స్ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ చాలా వరకు కూడా మీకు ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ ఊహించిన విధంగా రాబోతుందండి. మీరు కల్లో కూడా ఊహించి ఉండరు, నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావడం మీరు నిజంగా ఈ పర్సన్ లక్కీ పర్సన్ చెప్పడానికి కూడా చాలా వరకు కూడా దోహదపడుతూ ఉంటుంది. వ్యాపారంలో మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువగా లాభాలు వస్తాయండి. ఇక ఆగస్ట్ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి గడియలే, మంచి సమయాలేనండి. వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరజల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలు రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుందండి. మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్ కావాలని కోరుకుంటూ ఉన్నారో అలాగే ఆ కాలేజీలో ఎక్కడైతే మీకు సీట్ కావాలనుకున్నా అక్కడే మీకు లభించడం కూడా జరుగుతుంది. అలాగే ఒకటో రెండో మీకు ఉన్న వ్యక్తిగత సమస్యలు కూడా ఈ విషయాల్లో కూడా వాటికి పరిష్కారం దిశగా మిమ్మల్ని నడిపిస్తారండి. ఆ సమస్యను చూసి కుంభరాశి వారు భయపడిపోతూ ఉన్నప్పుడు కూడా ఆ వ్యక్తి మీకు కొన్ని విషయాలు తెలియజేసినప్పటికీ, అంటే ఆ వ్యక్తి యొక్క సలహాలతోటి సూచనలతోటి ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడవేస్తారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటువంటి సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయండి. ఇక మీకు దేనికి కూడా భయపడిన అవసరమైతే లేదు. విదేశాలకు వెళ్ళాలని వారి యొక్క కల అనేది నిజం కాబోతుందని చెప్పవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయండి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి, శ్రేయస్సు కూడా మీ సొంతం కాబోతుందని కూడా చెప్పుకోవచ్చు.
ఇక రేపటి నుంచి కుంభరాశి జాతకులకి అన్నీ కూడా మంచి రోజులే. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి vyaparam కూడా చక్కచక్క అంటే అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్స్ కానీ లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు మంచి డిమాండ్ పెరుగుతుంది. అలానే తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో మీరు సహాయం సహకారాలు కూడా లభిస్తాయండి. శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. అలానే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్య నుంచి కూడా బయటపడడానికి అవకాశం కనిపిస్తుందండి. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు, పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే కుంభరాశి వారు మిమ్మల్ని ఒక రకంగా మహా అదృష్ట జాతకంగా మారుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయండి. మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరగడం మీరు ఆ వ్యక్తిని ప్రెస్ చేయకుండా ఉండలేరని చెప్పుకోవచ్చు. ఏంటంటే మీరు ఎంత కష్టపడితే అంత మంచిదండి. ఏది కూడా ఉచితంగా మీ చేతికి రాదు. మీరు ఎంత కష్టపడితే, సమయం మనకు అనుకూలంగా ఉందని, గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయని మనం కష్టపడకుండా అలా కూర్చుంటే ఏదీ జరగదు. మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే ఆ భగవంతుడి యొక్క కృప వల్ల మీకు అన్ని విధాలుగా కూడా మంచిగా కలిసి వస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకోవడంతో పాటు ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. శత్రువుల మీద మీరే విజయం సాధిస్తారు. శత్రువులను కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారండి. అలానే జీవిత భాగస్వామి యొక్క సహాయం కూడా మీరు పూర్తిగా మీకు లభిస్తుంది. ఈ మధ్య ఉన్న మీకు మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా సర్దుకుంటాయండి. మంచి ప్రయోజనం పొందే యోగం కూడా ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి ముఖ్యంగా మీకు శివ ఆరాధన ఎంతో మేలు చేస్తుందండి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సోమవారం నాడు శివయ్యకు చెంబుడు నీళ్ళతో అభిషేకం చేయించండి. ఆ తర్వాత ఆ శివ యొక్క అనుగ్రహం మీపై వెళ్ళవెళ్ళలా ఉంటాయండి. మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఆగస్ట్ 16 నుంచి కుంభరాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, వారి రాకతో మీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణం అవుతున్నారు, ఇలా కుంభరాశి జాతకులకు సంబంధించిన ప్రతి విషయం కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదండి. మీకు మరెన్నో శుభ ఫలితాలు పొందాలి అంటే కనుక మీ శక్తి మేరకండి మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇక అన్ని విధాలుగా కూడా మీకు అంతా కూడా శుభమే జరుగుతుందండి. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవారైతే కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.